Team India captain Shubman Gill చరిత్ర సృష్టించాడు. ఇంగ్లాండ్ గడ్డపై వరుసగా 2 శతకాలు నమోదు చేసిన అత్యంత పిన్న ఆసియా కెప్టెన్ గా నిలిచాడు. 25 ఏళ్ల 297 రోజుల వయసులోనే శుభ్మన్ గిల్ ఇంగ్లీష్ గడ్డపై వరుసగా 2 సెంచరీలు సాధించాడు. 5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్ లో శతకం సాధించడం ద్వారా శుభ్మన్ గిల్ ఈ ఘనతను అందుకున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనతోనే టీమిండియా టెస్ట్ కెప్టెన్ గా బాధ్యతలు చేపట్టిన శుభ్మన్ గిల్ తొలి టెస్టులోనే సెంచరీతో సత్తా చాటాడు. రెండో టెస్టులోనూ అదే జోరును కొనసాగించిన గిల్ 199 బంతుల్లో 3 అంకెల స్కోర్ను అందుకున్నాడు. శుభ్మన్ గిల్ కన్నా ముందు సౌత్ ఆఫ్రికా దిగ్గజం గ్రేమ్ స్మిత్ పర్యాటక జట్టు కెప్టెన్ గా 22 ఏళ్ల 180 రోజుల వయసులో ఇంగ్లాండ్ గడ్డపై 2 సెంచరీలు నమోదు చేశాడు. 2003లో సౌత్ ఆఫ్రికా ఇంగ్లాండ్ పర్యటనలో అతను ఈ ఫీట్ ను సాధించాడు. ఇంగ్లాండ్ గడ్డపై ఒకటి కంటే ఎక్కువ సెంచరీలు నమోదు చేసిన మూడో భారత కెప్టెన్ గా గిల్ నిలిచాడు. అతని కంటే ముందు మహ్మద్ అజారుద్దీన్, విరాట్ కోహ్లీలు కెప్టెన్ గా రెండేసి సెంచరీలు నమోదు చేశారు. ఇంగ్లాండ్ గడ్డపై వరుసగా సెంచరీలు నమోదు చేసిన మూడో భారత కెప్టెన్ గా గిల్ నిలిచాడు. ఈ మ్యాచ్ లో తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా తొలి ఇన్నింగ్స్ లో 85 ఓవర్లలో 5 వికెట్లకు 310 పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ 114, రవీంద్ర జడేజా 41 రన్స్ తో క్రీజులో ఉన్నారు.